ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. పూజ గది విషయంలో చాలా మంది కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా సార్, అసలు ఈశాన్యంలో బరువులు ఉండొద్దు, అసలు ఈశాన్యంలో పెట్టొచ్చా, అసలు ఈశాన్యంలో పూజ గది కాదు ఒక చీపిరి పుల్ల కూడా ఉండొద్దు, చాలా మంది మాట్లాడతారు. 100% మనం ఈశాన్యంలోనే పెట్టాలని ఎన్నో వీడియోస్ ఈ రోజు వరకు మనం చేసాం. సో మీరు విశ్వకర్మ ప్రకాశిక తీసుకోండి, లేదంటే ఏదైనా తీసుకోండి, 100% అయితే ఈశాన్యంలో పెట్టొచ్చు. ఎవరికైతే కుదరదో వదిలేసేయండి, కుదరని వాళ్ళకైతే సంబంధం లేదు. పెద్ద ఇల్లు ఉంటే మనం 100% చేసుకోవచ్చు. బట్ మనం ఇక్కడ ఒక కండిషన్ ఏం చెప్తాం, ఒకసారి ఇక్కడ చూడండి మీరు. మన ఇంటికి సంబంధించిన పూర్తి ఈశాన్య మూల ఇది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇక్కడ ఓపెనింగ్ చేశారు. ఎప్పుడు మూలలో కంప్లీట్ ఓపెన్ చేయదు కాబట్టి ఇందులో పర్వాలేదు, యాక్సెప్టెడ్. సో మీకు ఒకవేళ ఎవరైనా బెదిరిస్తే, అంటే అసలు మూలల్లో పెడితే అట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, సంతానం ఉండదు, ఇవన్నీ అనుకుంటే ఇక చూడండి కింద ఎలా గ్యాప్ పెట్టేశారు. ఈ విధంగా మీరు గ్యాప్ పెట్టేసేసి 100% చేసుకోవచ్చు. సో ఎలాంటి ఇబ్బందులు దీంట్లో అయితే మీకు ఉండవు. సో ఇంకొక మెయిన్ కండిషన్ గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా వుడ్ వర్క్లో కాకుండా ప్లాట్ఫామ్ కూడా ఎండ్ టు ఎండ్ 100% మీరు తీసుకోవచ్చు. బట్ కండిషన్ నేను కూడా ఏం చెప్తానంటే, పూర్తి మూలలు అంటే ఈశాన్యమైన, ఆగ్నేయమైన, నైరుతి, వాయువ్యం, ఏ మూలలైనా కంప్లీట్ మూలలు డిస్టర్బ్ చేయొద్దు. సో మీరు ఒక అడుగున్నర, 2 అడుగులు, 3 అడుగులు పైన ఒక ప్లాట్ఫామ్ చేసుకొని ఫొటోస్ పెట్టుకొని 100% పూజ అనేది చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేవు. సో మీకు ఒక ప్రాక్టికల్గా నాకు ఈరోజు ఒకటి కనిపించింది, అందరికీ ఉపయోగపడుతుందని నేను పెడుతున్నాను. ఈరోజు మనం నగరిలో ఉన్నాం. Okay, stay tuned to our channel. Thank you అండి.